శృంగేరి శారదా పీఠం భారతదేశంలో ఉన్న అష్టాదశ పీఠాలలో ఒకటి. ఇది కర్ణాటకలోని చిక్మగళూరు జిల్లాలో తుంగభద్రా నది తీరంలో ఉంది. ఎనిమిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఈ పీఠాన్ని స్థాపించారు. ప్రధాన దేవత శారదాంబ, ఆమె విద్య, జ్ఞానానికి ప్రతీక. శృంగేరి పీఠం అత్యంత ప్రతిష్టాత్మకమైన మఠాలలో ఒకటి. ఇది సనాతన ధర్మ ప్రచార కేంద్రంగా కొనసాగుతోంది. ఇక్కడ గౌరవనీయులైన శంకరాచార్యులు సంస్కృత విద్య, వేదాధ్యయనాన్ని ప్రోత్సహిస్తారు. శృంగేరి ప్రత్యేకత ఏమిటంటే ఆది శంకరాచార్యులు ఇక్కడ ఒక సర్పం, నాగం మాతృస్నేహాన్ని చూపుతూ కోడిపిల్లలను కాపాడిన దృశ్యం చూసి ఈ ప్రాంతాన్ని ఎంతో పవిత్రంగా భావించి ఆశ్రమాన్ని స్థాపించారు. మీరు శృంగేరి వెళ్ళినప్పుడు శారదా ఆలయం, విద్యాశంకర ఆలయం, తుంగభద్ర నదీ తీరం వంటి పవిత్ర ప్రదేశాలను దర్శించవచ్చు. శృంగేరి ఆలయంలో జరిగే ప్రత్యేక పూజలు: ఒకటి సహస్రనామార్చన, అష్టోత్తర పూజలు. రెండు చండీ హోమం, రుద్రాభిషేకం, నవావరణ పూజలు. మూడు శుక్రవారం నవరాత్రులలో ప్రత్యేకంగా అమ్మవారి అలంకార సేవలు. నాలుగు గురుపూజ, చంద్రగ్రహణం, సూర్యగ్రహణంలో విశేష పూజలు. ఐదు విద్యార్థులకు అక్షరాభ్యాసం కార్యక్రమాలు ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతాయి. శృంగేరి చుట్టుపక్కల చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు: ఒకటి శారదా దేవాలయం, ప్రధాన ఆలయం, అమ్మవారి విగ్రహం పంచలోహంతో తయారు చేయబడింది. రెండు విద్యాశంకర ఆలయం పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడినది, ఖగోళశాస్త్ర ప్రాముఖ్యత కలిగి ఉంది. మూడు తుంగా నది, పవిత్రమైన నది, ఇక్కడ ఉన్న రాళ్లపై దొంగే చేపలు, సెక్రేఫీస్ ప్రసిద్ధం. నాలుగు తొరణ గణపతి పీఠం, ప్రధాన ప్రవేశద్వారం వద్ద ఉన్న గణపతి ఆలయం. ఐదు నరసింహవనము, యోగం, ధ్యానం, వైదిక అధ్యయనం చేసేందుకు ప్రసిద్ధి. ఆరు కలహస్తి మఠం, శైవ సంప్రదాయానికి సంబంధించిన ప్రత్యేకమైన స్థలం. ఇక్కడ నెలవారీ ఉత్సవాలు, నవరాత్రి, శంకర జయంతి, దీపావళి పర్వదినాలు బాగా జరుపుతారు. శృంగేరిలోని శ్రీ విద్యాశంకర దేవాలయం అనేది ఒక ప్రసిద్ధ శైవక్షేత్రం.
ఇది తుంగా నది తీరంలో శ్రీ శారదా పీఠం సమీపంలో నిర్మించబడింది. ఈ ఆలయం శైవ, వైష్ణవ, శక్తి, సూర్య భక్తులకు ఒకే చోట ఆరాధన చేసే విధంగా రూపొందించబడింది. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కడిరు శ్రీ విజయ సింహన గురించి స్మరణార్థంగా ఈ ఆలయం నిర్మించబడింది. పద్నాలుగవ శతాబ్దంలో విజయనగర రాజుల సమయంలో నిర్మించబడింది. ఈ ఆలయం శివుని, విద్యాశంకర గురువుని స్మరించేందుకు స్థాపించబడింది. ఈ ఆలయ ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఒకటి అర్చనామూర్తులు. ప్రధాన దేవత విద్యాశంకర లింగం, శివలింగం. ద్వాదశ ఆదిత్య విగ్రహాలు, పన్నెండు సూర్యదేవ విగ్రహాలు, గణపతి, విష్ణు, ముక్కోటి దేవతల విగ్రహాలు ఇక్కడ దర్శనం ఇస్తాయి. ఈ ఆలయ శిల్పకళా ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఆలయం ద్రావిడ, హోయసల, చోళ శైలి మిశ్రమంగా రూపొందించబడింది. శివుని పన్నెండు రూపాలకు ప్రతీకగా పన్నెండు స్తంభాలు ఉన్నాయి. ఆలయం అంతర్గతంగా వాస్తుశాస్త్రం, ఖగోళశాస్త్రాన్ని అనుసరించి నిర్మించబడింది. ప్రతిరోజు ఈ ఆలయంలో ఎంతో విశిష్టంగా రుద్రాభిషేకం, సహస్రనామార్చన, అష్టోత్తర పూజలు, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం జరుపుతూ ఉంటారు. తుంగా నది యొక్క విశేషాలను తెలుసుకుందాం. ఒకటి శుద్ధమైన నీరు. తుంగా నదీ జలం గంగా జలం ఇవ తుల్యం. తుంగా నది నీరు గంగానదికి సమానమైన పవిత్రత కలిగి ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. రెండు శృంగేరి వద్ద నదీ తీరం. ఈ ప్రదేశంలో నదీ తీరాన్ని శ్రీ ఆదిశంకరాచార్యులు ధ్యానానికి ఎంచుకున్నారు. మూడు తుంగా నదిలో విశేషమైన చేపలు. ఆలయ సమీపంలోని తుంగా నదీ తీరం వద్ద స్నానం చేసేందుకు భక్తులు వస్తారు. ఇక్కడ ఉన్న తుంగా నది ప్రాముఖ్యత ఏంటంటే భక్తులకు పవిత్ర స్నాన ప్రదేశం. ముఖ్యంగా శివరాత్రి, కార్తీక మాసం, గురుపూర్ణిమ, పితృతర్పణం సమయంలో భక్తులు ఈ నదిలో స్నానం చేస్తారు. నది ఒడ్డున మఠాల్లో వేద పాఠశాలలు ఉన్నాయి. తపస్వులు ఈ నది తీరంలో తపస్సు చేసినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. శృంగేరి శ్రీ శారదా పీఠం భక్తులకు ఉచితంగా అన్నప్రసాద సేవ అందిస్తుంది. ఈ సేవ ఆలయంలోని భక్తులకు, యాత్రికులకు, విద్యార్థులకు మరియు సాధువులకు ప్రతిరోజు భోజన ప్రసాదం అందించడం ద్వారా అవిభక్త భక్తిని, సేవాభావాన్ని పెంపొందించడమే లక్ష్యంగా నిర్వహించబడుతోంది.
ఇక్కడ భోజనం సమయాలు: మధ్యాహ్న భోజనం పన్నెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. రాత్రి భోజనం ఏడు నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అన్నదానం నిర్వహిస్తారు.
శృంగేరిలో ఉన్న ఈ కేబుల్ బ్రిడ్జి పూర్తిగా సస్పెన్షన్ బ్రిడ్జ్ తుంగా నదిపై నిర్మించబడింది. ఇది ప్రధానంగా శృంగేరి శారదాంబ ఆలయం మరియు నది అవతల ఉన్న విద్యార్థి ఆశ్రమంకి వెళ్లడానికి అనుసంధానం చేస్తుంది. ఈ కేబుల్ బ్రిడ్జి చూడడానికి ఎంతో చక్కగా ఉంటుంది మరియు పర్యాటకులని ఆకర్షిస్తుంది. జ్ఞానం, భక్తి, శాంతి కలిసే పవిత్ర స్థలం శ్రీ శృంగేరి శారదా పీఠం. ఒకసారి దర్శించండి, ఆధ్యాత్మిక అనుభూతిని ఆస్వాదించండి. ఓం శ్రీ శారదాయై నమః.